హలో అండి, welcome back to all. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఒక మంచి లీఫ్ గురించి డిస్కషన్ అండి. అంటే మునగాకు గురించి అండి. మునగాకులో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయనేది మీకు చెప్తాను. మునగాకు అంటే మనం మామూలుగా ములక్కాడలు తింటాం కదండి. సో కాడలే కాకుండా ఆకులో కూడా చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. సో అవేంటో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే అత్తమ్మ ఒక రెసిపీ చేశారు మునగ ఆకుతోని. సో అది కూడా ట్రై చేయండి. మునక్కాడ కంటే ఆకులో ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయండి. సో చూద్దాం, వీడియో చూడండి కంటిన్యూ. మునగ ఆకుతో 300 వ్యాధులు దూరం, అవేంటో తెలుసుకుందాం రండి. మునక్కాయలు నిత్యం మనం తీసుకునే ఆహారమే. అయితే మునక్కాయలే కాకుండా ఆకులోనూ అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలున్నాయని పరిశోధకులు వెల్లడించారు. మునగాకులో ఏ, సి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. మనం డబ్బులిచ్చి కొనే ఏ ఆకుకూరల్లో కూడా ఇన్ని విటమిన్స్ ఉండవు. మునగాకులో కాల్షియం, పాస్పరస్, ఐరన్ కూడా మునగాకులో పుష్కలంగా ఉంటాయి. అసలు 4-5 వేల ఏళ్ల నుంచే మన పూర్వీకులు మునగాకును మెడిసిన్ తయారీలో ఉపయోగిస్తున్నారు. ఆ ఆకు గొప్పతనం ఇట్టే అర్థమవుతుంది. ఆయుర్వేదంలో 300కు పైగా వ్యాధులను నయం చేయడానికి ఈ మునగాకును ఉపయోగిస్తారు. మునగాకుల్లో విటమిన్స్, అమినో యాసిడ్స్, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. క్యారెట్లు తింటే మాత్రమే వచ్చే విటమిన్ ఏని 10 రెట్లు అధికంగా మునగాకు ద్వారా పొందవచ్చు. కళ్ళ వ్యాధులకు సంబంధించిన మెడిసిన్లో మునగాకును వాడుతారు. పాల నుంచి లభించే కాల్షియం 17 రెట్లు అధికంగా మునగాకు నుంచి వస్తుంది. పెరుగు నుంచి పొందే ప్రోటీన్లను 8 రెట్లు అధికంగా మునగాకు నుంచి పొందవచ్చు. అరటి పండ్ల నుంచి పొందే పొటాషియం 15 రెట్లు అధికంగా ఎండిన మునగాకు నుంచి పొందవచ్చు. మహిళలు రోజుకి 7 గ్రాముల మునగాకు పొడిని 3 నెలల పాటు రెగ్యులర్గా తీసుకుంటే 13.5% బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గాయని పరిశోధనలో తేలింది. థైరాయిడ్ను రెగ్యులేట్ చేసే న్యాచురల్ మెడిసిన్ మునగాకు. మునగాకులో ఉండే క్లోరోజెనిక్ యాసిడ్ ద్వారా బ్లడ్లో షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుందంట. మునగాకుల రసాన్ని పాలలో కలిపి పిల్లలకు అందిస్తే వారి ఎముకలు బలంగా తయారవుతాయి. గర్భిణీలు, బాలింతలకు ఇస్తే వారికి అవసరం అయిన కాల్షియం, ఐరన్, విటమిన్లు పుష్కలంగా లభిస్తాయి. తల్లులతో పాటు పాలు తాగే పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటారు. పాలిచ్చే తల్లులకు మునగాకు కూర వండి పెడితే పాలు పెరుగుతాయి. గుప్పెడు మునగాకులను 100 మిల్లీలీటర్ల నీటిలో వేసి 5 నిమిషాలు ఆ నీటిని కాచి చల్లార్చనివ్వాలి. ఆ నీటిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, నిమ్మరసం కలిపి తాగితే ఆస్తమా, బీపీ, దగ్గు తగ్గుతాయి. మునగాకు రసం ఒక చెంచా తీసుకొని దాన్ని గ్లాసు కొబ్బరి నీళ్ళలో కలిపి కాసంత తేనె కలిపి ఇస్తే విరోచనాలు తగ్గుతాయి. మునగాకు రసానికి నిమ్మరసాన్ని కలిపి ముఖానికి రాస్తే మొటిమలు, బ్లాక్ హెడ్స్ పోతాయి.
ముఖ్యంగా కాల్షియం లోపాన్ని ఎదుర్కొనే మహిళలకు మునగాకు వరప్రదాయని. అలాంటి వారు విరివిగా మునగాకును ఏదో ఒక రూపంగా ఉపయోగిస్తూ ఉంటే వారిలోని కాల్షియం పెరుగుతుంది. 100 గ్రాముల మునగాకులో ఉండే పోషక పదార్థాలు: నీరు 75.9%, పిండి పదార్థం 13.4 గ్రాములు, ఫ్యాట్స్ 17 గ్రాములు, మాంసకృతులు 6.7 గ్రాములు, కాల్షియం 440 మిల్లీగ్రాములు, పాస్పరస్ 70 మిల్లీగ్రాములు, ఐరన్ 7 మిల్లీగ్రాములు, సి విటమిన్ 200 మిల్లీగ్రాములు, ఖనిజ లవణాలు 2.3%, పీచు పదార్థం 0.9 మిల్లీగ్రాములు, ఎనర్జీ 97 క్యాలరీలు ఉంటాయి. సో ఇదండి మునగాకు గురించి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో నిజంగా ఇప్పటివరకు నాకు కూడా తెలీదు. మా అత్తమ్మ ఎప్పుడు చేసి పెడితే అబ్బాయి ఏం తింటాంలే అనుకున్నాను, కానీ అసలు లాస్ట్కి చెప్పారు చూసిండ్రా మునగాకు లోపాలు ఎవరికి ఉన్నాయి. నాకైతే చాలా ఉన్నాయండి. సో నా బ్లడ్ అంటే నాది మామూలుగా హెమోగ్లోబిన్ క్వాంటిటీ చాలా తక్కువగా ఉంటుంది. సో పాపం మా అత్తమ్మ నాకు రెగ్యులర్గా చేసి పెడుతుంటుంది, నేనే దాన్ని ఇగ్నోర్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇవాళ తెలిసి వచ్చింది దాని వాల్యూ ఏంటి అనేది. సో మా అత్తమ్మ మట్టుకు రెగ్యులర్గా చేసుకొని తింటారు. ఈ మునగాకు మీకు చూపిస్తున్నాను కదా, ఆ వీడియో పొడి ఎలా చేస్తారో మీకు చూపిస్తాను నేను. సో మామూలుగా మనము తోటకూర, పాలకూర, బచ్చల కూర, గంగవల్లి కూర ఇవన్నీ కొనుక్కొని తింటాము. మనకు ఫ్రీగా దొరుకుతుందండి. మన ఇంటి ముందు మన ఇంటి ముందు చెట్లకు, పక్కింట్ల చెట్లకు జస్ట్ తెంపుకొని వండుకోవడమే. కాకపోతే దానికి మనకి ఎంత నెగ్లిజెన్సీ చూసారా. అందుకే అంటారు సామెత వట్టిగా పుట్టలేదండి, ఇంటి చెట్టు మందుకు పనికిరాదు అని. అది ఆల్రెడీ మందులకు పనికొచ్చే చెట్టు, దాన్ని మనం ఇంత ఇగ్నోర్ చేస్తున్నాం చూసారా. సో మీరు కూడా ప్లీజ్ మునగాకు వాడడానికి ట్రై చేయండి. ఆ రెసిపీ ఏంటో ఇప్పుడు చెప్తాను చూడండి. సో ఇప్పుడు చెప్తున్నాను ఇంగ్రీడియంట్స్. మునగాకు పొడికి మిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు అంటే ఎల్లిగడ్డ, జీలకర్ర, ఆవాలు. ఒక బౌల్లో నూనె పోసుకోవాలి. నూనె పోసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత దాంట్లో మిరపకాయలు వేసుకోవాలి. మిరపకాయలు ఏంటంటే మంచి మంచి ఎర్రగా గోలాలన్నమాట. ఎర్రగా గోలిన తర్వాత మనం వెల్లుల్లి రెబ్బల్ని కూడా కచ్చపక్క దంచి పెట్టుకోవాలి. దంచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే మునగాకు ఉంది కదండి, దాన్ని ఏంటంటే ఒక గంట ముందు కడిగి ఆరబెట్టుకోవాలండి. మేము ఏంటంటే స్పాట్ వేసాము, ఎందుకంటే స్పాట్ వేస్తే ఆకుల నుంచి నీళ్ళు ఊరుతాయి కదా, టైం వేస్ట్ అవుతుంది, గ్యాస్ వేస్ట్ అవుతుంది. సో 1 అవర్ బిఫోర్ మంచిగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఇది వేసుకోవాలి. యాక్చువల్లీ ఏంటంటే వెల్లుల్లి కూడా ముందేయాలి, మా హడావడితో కొంచెం లేట్ అయిందనమాట. సో మనం పోపులో అయితే ఎప్పుడైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు అవి వేస్తామో అప్పుడే వెల్లుల్లిపాయ కూడా వేయాలి, బట్ మాది మిస్ అయిందనమాట. సో ఇలా ఆకును మంచిగా గోలిచ్చిన తర్వాత దాంట్లో ఆవపొడి, మెంతు పొడి, జీలకర్ర పొడి కలిపి పెట్టుకుంటారు అత్తమ్మ. ఇప్పుడు ఆ పొడి వేసుకున్నారనమాట. వేసుకొని మంచిగా దూరగా వేయించాలి. ఇదేంటంటే మన గ్రీన్ కలర్ ఉన్న ఆకు బ్లాక్ వచ్చేస్తుంది, మన కరకరలాడుతూ అవుతుంది అనమాట. సో ఇదేంటంటే అత్తమ్మ అంటారు డైలీ ఒక 2 ముద్దలైనా దీంతో తినాలి అంటారు. అంటే ఆకలి కూడా పెరుగుతుంది. ఇందాక చెప్పిన బెనిఫిట్స్ చెప్పాను కదా, ఆ బెనిఫిట్స్లో లాగానే అనమాట. సో కొబ్బరి చూసారా, కొబ్బరి ఏంటంటే మేము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం అనమాట. పచ్చి కొబ్బరి ఉంటుంది ఇంట్లో, సో ఆ పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. సో మనకేంటంటే ఇలా మునగాకుతో బెనిఫిట్స్ ఉంటుంది, మన కొబ్బరితో కూడా బెనిఫిట్స్ ఉంటుంది అనమాట. సో దాంట్లోనే కొంచెం సాల్ట్, పచ్చి కొబ్బరి ఇలా వేసి మంచిగా మన పని అంతే అండి. ఇక గోలియడమే దాన్ని, వేరే ఇంకేం ఉండదు దాంట్లో. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదనమాట. సో ఇలా తక్కువ ఇంగ్రీడియంట్స్, కొంచెం మనకు కారం పెరగాలి అనుకుంటే మిరపకాయల క్వాంటిటీ వేసుకోవచ్చు, కొంచెం తగ్గింది అనుకున్నప్పుడు ఇలా ఎండు కారం కూడా వాడుకోవచ్చు. అంటే ఇలా వాడితే కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతుంది. సో మంచి కలర్ వచ్చిందనమాట. మళ్ళీ కొంచెం పసుపు వేసారు అత్తమ్మ కలర్ కోసం అని చెప్పేసి. ఇదిగోండి ఇలా కరకరలాడుతూ వచ్చిందనమాట. కానీ భలే బాగుంటుందండి. అయితే మెయిన్ ఇది ఆకలి పెరగడానికైతే ఎక్కువ యూజ్ అవుతుందండి. మామూలుగా మనము పప్పు వేసుకొని కూడా వేసుకుంటే బాగుంటుందండి. పెసరపప్పులో తోటకూర లాగా చేసుకుంటే కూడా బాగుంటుంది. ఇదిగోండి అత్తమ్మ టేస్ట్ కోసం పెట్టారు ఇక్కడ. తిని చూస్తున్నాము, చాలా బాగుందండి. మామూలుగా మనం దోశలకి ఇడ్లీలకు పెట్టుకొని కూడా తింటే కూడా చాలా బాగుంటుంది. అంతే అండి, జస్ట్ ఒక 5 మినిట్స్ మనది కాదు అనుకుంటే ఈ కరకరలాడే ఏమంటారు మునగాకు కారపొడి అనొచ్చు. ఎస్, మునగాకు కారపొడి రెడీ అండి. భలే బాగుంటుంది. మంచిగా మనకు తింటూ ఉంటే ఇట్లా కొబ్బరి తాకుతూ ఉంటుంది అనమాట. సో నేను చెప్పాను కదండి వెల్లుల్లి స్కిప్ అయ్యామని చెప్పేసి. సో వెల్లుల్లి తర్వాత మళ్ళీ పోపులో వేసుకున్నాం అనమాట. సో మేము ఆ రోజు ఎస్పీ చేసుకున్నాం అనమాట టైంపాస్ కోసము. సో ఎస్పీ చేసుకుంటూ ఇది అట్లా మీతో షేర్ చేసుకుందాము ఈ మునగాకు కారపొడి అని చెప్పేసి దీనికి నేనే పేరు పెట్టేశానండి, మునగాకు కారపొడి. భలే ఉందండి. సో ఈ మునగాకు కారపొడి ట్రై చెప్పాను అనమాట అత్తమ్మని, చేయండి అత్తమ్మ ఒకసారి అంటే అత్తమ్మ చేశారు. భలే బాగుందండి తింటే కూడా, ఒక ముద్ద తింటే కూడా సూపర్ ఉందన్నమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇక మంగళవారం రోజు వీడియో కాబట్టి ఫ్రెష్ అప్ అయ్యి టేస్ట్ చూస్తే ఎక్సలెంట్ ఉందండి. మీలో ఎవరైనా మునగాకు ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి ఈ మునగాకు కారపొడి. మళ్ళీ దీన్ని గ్రైండింగ్ ఏం చేసు లేదండి. ఇదేంటంటే కరకరలాడిపోతుంది కదా, మళ్ళీ ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాలి. ఓపెన్గా పెడితే మెత్తబడిపోతుంది. దీని స్టోరింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎయిర్ టైట్ కంటైనర్లో పెడితే మనకు 10 to 15 days నిల్వ ఉంటుందండి. ఎందుకంటే మనం మళ్ళీ ఆయిల్ పోసాము, ఉప్పు కారం కరెక్ట్ వేసాము, వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు కాబట్టి స్టోరింగ్ కూడా బాగానే ఉంటుందండి. ఫంగస్ బింగస్ ఏం రాదు. ఇదిగోండి మా చిన్నత్తమ్మ నేను అందరం కలిసి వెళ్ళామన్నమాట. సో మా చిన్నత్తమ్మ కూడా సర్వపిండి చేసింది, సూపర్ ఉందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. నిజంగా అండి మనం తినే ఆహారంలోనే మన ఆరోగ్యం దాగి ఉంటుందండి. ఈ మునగాకులో ఇన్ని సద్గుణాలు ఉంటాయని నాకు తెలియదండి. దాదాపు మెడిసిన్ లాగా పనిచేస్తుందన్నమాట. సో మీరు కూడా తినని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చిన వేలో ట్రై చేసుకొని తినేటట్టు చూసుకోండి. మా అత్తమ్మ ట్రై చేసిన డిష్కి నేనైతే పేరు పెట్టాను మునగాకు కారపొడి అని. మీ ప్రాంతంలో మీరు ఎవరైనా చేసుకున్నారా? చేస్తే మటుకు దాని పేరేంటో నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. Thanks అండి. Thanks for watching.